హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే ఇలా ఉన్నానండి. ఉదయాన్నే లేచి వాకలు అవి ఊడ్చుకొని నీళ్లు పట్టుకొని పిల్లలకైతే నేను వీడియో చేయడం కుదరలేదండి చేసేటప్పుడు. ఇదిగో చూడండి, ఇడ్లీ వేసాను. ఇప్పుడు ఇడ్లీ పెట్టాలి వాళ్ళకి. ఇడ్లీలోకి చట్నీ అంటే ఇదిగో శనగపిండి చట్నీ చేశానండి. ఇది శనగపిండి చట్నీ, బొంబాయి చట్నీ అని కూడా అంటారు. వీడియో చేసుకుంటూ చేయడానికైతే అసలు ఈరోజు అయితే కుదరలేదండి. పిల్లలు మరి లెగిసి వాళ్ళకి వేడి నీళ్ళు పెట్టాలి. వంట చేసుకుంటే ఇగో పాలు కాచి పక్కన పెట్టాను. వాళ్ళు టిఫిన్ చేసిన తర్వాత కొంచెం కొంచెం పాలు ఇద్దామనేసి ఇదిగో బాక్సుల కోసం అయితే అన్నం వండేసాను. తర్వాత కర్రీ చేయాలి కదండి, కర్రీ ఇదిగో చూడండి. ఇది ఏం కర్రీ అంటే కారబూందీ ఉంటుంది కదండి మనకి, కారబూందీ. అదైతే నేను కర్రీ చేశాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కారబూందీ కర్రీ చేశాను. ఇప్పుడు పిల్లల కోసం అయితే ఇడ్లీ పెట్టేస్తాను. ఇవన్నీ చేసుకుంటూ వీడియో తీయాలనిపించింది రోజులాగానే. ఈరోజు ఎందుకో కొంచెం పని ఎక్కువగా ఉండడం వలన వీడియో అయితే తీయడానికి కుదరలేదండి. దాని గురించి నేను సరే పెట్టేటప్పుడైనా సరే చేద్దాం కదా వీడియో అని అనేసి నేను టిఫిన్ పెట్టేటప్పుడైనా చేద్దామని. అరే తల్లి, టిఫిన్ తెచ్చేస్తున్నాను, అలా ఉండండి, ఇంకా టైం ఉందిలే, బ్యాగ్లో పెట్టొచ్చు తర్వాత. ఇంకా అరగంట ఉంది కదా, ఈ అరగంటలో మీరు టిఫిన్ చేసేసారనుకో. కూర్చుని పోయారా చెల్లికి? ఎదుగు వీణ తల్లి, నీకు కూడా తెస్తానే. కుదురుగా కూర్చోండి, అల్లరి చేయకండి. ఇంకో తల్లి.
ఉండమ్మా, నీకు తెస్తుంది అమ్మా.
అమ్మా తినండి, వస్తున్నాలే తల్లి.
ఇంకొక అరగంటలో ఉందిలే అమ్మ, కొద్దిగా టైం ఉందిలే, తినండి. వీణ తల్లి ఫ్యాన్ వేసుకోలేదే. తిను. ఎలా ఉంది చట్నీ? తిను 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 చెప్పు, తిన్నాక చెప్పాలి. వీణ తల్లి చట్నీ బాగుందా చూడు, టేస్ట్ చూడు. ఈ చేత్తో, ఈ చేత్తో తినాలి, ఆ చేయి కాదు. చెల్లికి చెప్పరే, ఏ చేత్తో తినాలో చెల్లికి చెప్పాలి కదా.
చిన్నగా తీసుకో అంతే ఇలా.
కాలుతుందమ్మా? మరే ఫ్యాన్ వేయాలి కదా, మరి మీరు ఫ్యాన్ వేసుకోలేదు. ఫ్యాన్ వేసానులే, తినండి. బాగుందా? రే ఎలా ఉందిరా పెద్దోడా, బాగుందా?
సూపర్ ఉందమ్మా చట్నీ.
బాగుందా చిన్న బంగారం నువ్వు?
సూపర్ ఉందమ్మా చట్నీ.
బాగుందా? టైం అవుతుంది తినండి. వీణ తల్లి కాలిందమ్మా? కాలిందా? ఓ తల్లి కింద పెట్టుకో, కింద పెట్టుకో. ఒరే నువ్వు అవి చిన్న ముక్కల కింద ఇరు, సరిపోతుంది ఆగు. అవి తిన్న తర్వాత అప్పుడు అవి తినేస్తే గ్లాసులో పాలు పోతాను, కొంచెం పాలు తాగేద్దరు కానీ నేను బాక్సులు పెడతాను ఈ లోపు. వస్తున్నాను. చట్నీ బాగుందా? వస్తున్నాను, నాకు అన్నం పెడతాను. ఇంకా కావాలంటే చెప్పండి, చట్నీ ఉంది వస్తాను. తల్లి నువ్వు వస్తున్నాను, ఆగు తల్లి. ఏంటమ్మా చేతులు కడగనా? నీ ఇడ్లీ తినేసావా? అయిపోయిందా? చేతులు కడిగేనా? వస్తున్నా నాగు. మరి ఇదిగో బాక్సులు పెడుతున్నాను కదా అక్కడికి. అరే చెల్లి ఇడ్లీ మొత్తం తిందా వదిలేసిందా? వదిలేసిందా?
పద్ధతి.
అమ్మా
పద్ధతి.
పెద్దది.
ఏంటమ్మా, మంట వచ్చేస్తుందా? అయ్యి బాబు, అసలు నేను పచ్చిమిరపకాయ ఒక్కటి వేసాను మీ గురించి, ఒక్క పచ్చిమిరపకాయ వేసాను నేను.
అయిపోయిందమ్మా.
ఇంకో ఇడ్లీ వేసుకుపోయావమ్మా. ఈ క్యారేజ్ చాలా టైట్గా ఉంది ఇది.